అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్రాంతి నెలపట్టు ప్రారంభమైంది. ఈ ధనుర్మాసం నెల రోజులు హరిదాసులు కీర్తనలు పాడుతూ అక్షయ పాత్రను తలపైన పెట్టుకుని మన ఇంటి గుమ్మం ముందుకు వస్తారు. హరిదాసు అంటే పరమాత్మతో సమానం. మనమిచ్చే దాన ధర్మాలను అందుకొని మనకు ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు కలగాలని హరిదాసులు దీవిస్తారట. మన ఇంటి ముందుకు హరిదాసు రాగానే అక్షయ పాత్రలో ముందుగా బియ్యం పోసి నమస్కారం చేసుకుంటాము. అక్షయ పాత్రలో బియ్యం పోస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగి ఐశ్వర్యం కలిసొస్తుందట. శ్రీకృష్ణుడికి మరో రూపం హరిదాసులు. కాబట్టి హరిదాసులు మన ఇంటి గుమ్మం ముందుకు రాగానే ఎలాంటి దానాలు చేయాలి, వాటి వల్ల కలిగే శుభ ఫలితాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. విష్ణుమూర్తి తన భక్తులను ఆశీర్వదించడానికి వైకుంఠపురం నుండి హరిదాసు రూపంలో భూలోకానికి వస్తాడట. కాబట్టి దైవ స్వరూపమైన హరిదాసులు మీ ఇంటి గుమ్మం ముందుకు వస్తే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. కీర్తనలు పాడుతూ హరిదాసులు వచ్చి మన ఇంటి ముందుకు నిలబడితే మీ ఇంటికి విష్ణుమూర్తి వచ్చినట్టుగా భావించి బియ్యం దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అక్షయ పాత్రలో బియ్యం వేసేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకొని విష్ణుమూర్తిని స్మరించుకోండి. ఇక మీ కోరిక తప్పక నెరవేరుతుంది. బియ్యంతో పాటుగా మీకు తోచినంత దక్షిణ కూడా హరిదాసునికి కానుకగా సమర్పించి వారి పాదాలకు నమస్కారం చేసుకోండి. హరిదాసులు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి వారి పాదాలకు నమస్కారం చేసుకుంటే స్వయంగా ఆ విష్ణుమూర్తి పాదాలను తాకినట్టే. హరిదాసుకు బియ్యం దానం చేసేటప్పుడు మూడు గుప్పిళ్ల బియ్యాన్ని దానంగా ఇవ్వాలి. హరిదాసుల తలపైన ఒక అక్షయ పాత్ర ఉంటుంది. ఈ అక్షయ పాత్రలో మూడు గుప్పిళ్ల బియ్యం పోసి అక్షయ పాత్రను ముట్టుకొని నమస్కారం చేసుకోండి. బియ్యం దానం చేయడం వలన మీ ఇంటికి ఆకలి బాధలు లేకుండా మీ ఇల్లంతా ధన ధాన్యాలతో నిండిపోతుంది. హరిదాసుల తలపై ఉండే అక్షయ పాత్రకు చాలా దైవశక్తి ఉంటుంది. ఎందుకంటే స్వయంగా ఆ విష్ణుమూర్తి అక్షయ పాత్రను సృష్టించి హరిదాసుల తలపైన పెట్టాడట. కాబట్టి అక్షయ పాత్రను ముట్టుకుని నమస్కారం చేసుకుంటే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. అలాగే హరిదాసులకు కానుకగా డబ్బును కూడా దానంగా ఇవ్వచ్చు. పదకొండు రూపాయలను దానంగా ఇస్తే చాలా మంచిది. అలాగే మీకున్న శక్తి కొలది నూటొక్క రూపాయల వరకు కానుకగా ఇవ్వండి. అలాగే హరిదాసులకు కూరగాయలు దానం చేస్తే ఇంకా మంచిది. కూరగాయలతో పాటుగా ఇంటికి అవసరమయ్యే చింతపండు, కందిపప్పు, వంట నూనె ఇలా ఏవైనా సరే దానం చేయవచ్చు. కందిపప్పు లేదా పెసరపప్పును దానం చేస్తే మీ కుటుంబ కలహాలు తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే గుమ్మడికాయను దానం చేస్తే మీ ఇంటికి ఉన్న సకల దోషాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా అరటి పండ్లను దానం చేస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందట. అలాగే ఆయురారోగ్యాలు కూడా కలుగుతాయి. అదేవిధంగా సౌభాగ్యాన్ని కోరుకునే ఆడవారు బియ్యంతో పాటుగా పసుపు కుంకుమలను కూడా దానం చేయండి. స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది.
అలాగే తీపి పదార్థాలైన బెల్లాన్ని దానం చేస్తే మీ జీవితంలో ఎలాంటి అడ్డంకులు లేకుండా సకల శుభాలు కలుగుతాయి. ఇలా మీరు ఏది దానం చేసినా సరే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదువుతూ దానం చేస్తే ఆ విష్ణుమూర్తి ఎంతో సంతోషిస్తాడట. ఇక పితృదోషాలతో బాధపడేవారు హరిదాసు మీ ఇంటి ముందుకు రాగానే ఆయన పాదాలపై నీళ్లు చల్లి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి ఉన్న పితృదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయట. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు హరిదాసులకు స్వయం పాకం దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే ఇక ఈ సంవత్సరం అంతా ధన ధాన్యాలకు లోటు లేకుండా ఆ విష్ణుమూర్తి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. మీ ఇంటి ముందుకు హరిదాసులు రావాలంటే ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఎందుకంటే ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్లకే హరిదాసులు వస్తారట. కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజులు ఉదయాన్నే ఇంటి ముందు రంగురంగు ముగ్గులు వేసుకోండి. అక్షయ పాత్రలో బియ్యం పోసేటప్పుడు హరిదాసులు వంగి తల వంచకూడదు. కాబట్టి మనమే మన చేతులను పైకి ఎత్తి ఆయన తలపైన ఉన్న పాత్రలో బియ్యాన్ని లేదా ధనాన్ని వేయాలి. దానం చేసిన తర్వాత భక్తితో నమస్కరించి హరిలో రంగ హరి అని ఆయనతో పాటు అనాలట. ఇక హరిదాసులకు బియ్యం వేసేవారు ఖచ్చితంగా స్నానం చేసి ఉండాలి. అంతేకాని స్నానం చేయకుండా ఆ పరమాత్మకు దానం చేస్తే ఎలాంటి పుణ్య ఫలితం లభించదు. అయితే ఉదయాన్నే స్నానం చేయలేము అని అనుకునేవారు కనీసం పళ్ళు తోముకొని కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని మీ శరీరంపై పసుపు నీళ్లు చల్లుకొని హరిదాసునికి దానం చేయవచ్చు. అలాగే కాళ్లకు చెప్పులు వేసుకొని హరిదాసులకు దానం వేయకూడదు. మన ఇంటి ముందుకు వచ్చిన హరిదాసులను ఒట్టి చేతులతో బయటకు పంపించకూడదు. అలా పంపిస్తే మీ ఇంటికి మంచిది కాదు. మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉండదు. కాబట్టి మీకు ఎన్ని పనులున్నా సరే మీ ఇంటికి వచ్చిన హరిదాసుని అక్షయ పాత్రలో కొన్ని బియ్యం పోయండి. అక్షయ పాత్రలో బియ్యం పోస్తే శ్రీ మహావిష్ణువు ఎంతో సంతృప్తి చెంది అలాంటి ఇళ్లకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడట. సంక్రాంతి పండుగ అంటేనే పిండి వంటకాలు చేసుకుంటాము. కాబట్టి మీ ఇంట్లో చేసిన పిండి వంటకాలను కూడా హరిదాసుల అక్షయ పాత్రలో వేస్తే మీ వంశాభివృద్ధి కలుగుతుందట. ఈ ధనుర్మాసం నెల రోజులు హరిదాసులు తిరుగుతూనే ఉంటారు. కాబట్టి మీకు వీలైనంత వరకు, మీ స్తోమత ఉన్నంత వరకు హరిదాసులకు దానం చేసి కోటి జన్మల పుణ్య ఫలితాన్ని మూటగట్టుకోండి. ప్రతిరోజు దానం చేయకపోయినా కనీసం మూడు సార్లైనా దానం చేయాలట. ఇక ఈ ధనుర్మాసంలో వేసే ముగ్గులకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుందట. ఉదయం సూర్యుడు రాకముందే ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు వేయండి. ఏ స్త్రీ అయితే ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గు వేస్తుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగంతో లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. ఇక మనలో కొంతమంది హరిదాసులను చులకనగా చూస్తారు. హరిదాసులు భిక్షగాళ్ళని కొంతమంది తప్పుగా అనుకుంటారు. కానీ అలా అనుకోవడం చాలా పెద్ద అపచారం. ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ విష్ణునామస్మరణ చేయాలని, భగవంతుని కృపకు పాత్రులవ్వాలనే ఉద్దేశంతోనే హరిదాసులు విష్ణు కీర్తనలు పఠిస్తూ ఇంటింటా తిరుగుతూ ఉంటారు. ఇక ఈ ధనుర్మాసంలో హరిదాసులతో పాటుగా గంగిరెద్దులు, బసవన్నలు కూడా ఇంటి ముందుకు వస్తారు.
గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి పవిత్రమైన ఈ ధనుర్మాసంలో మీ ఇంటి ముందుకు గోవు వస్తే గోవుకు ఆహారం పెట్టి నమస్కారం చేసుకోండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే సంక్రాంతి పండుగ వచ్చేలోపు ఈ ధనుర్మాసంలో ఒక్కసారైనా సరే ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టాలి. ముగ్గు మధ్యలో పెట్టే గొబ్బెమ్మలు సాక్షాత్తు ఆండాలమ్మవారి స్వరూపమట. కాబట్టి ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి పసుపు కుంకుమలు మరియు పూలు సమర్పించి నమస్కారం చేసుకుంటే ఇక మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు కొత్త బియ్యంతో పొంగలి తయారు చేసి దేవునికి నివేదించాలి. ఇంట్లో పాలు పొంగించి ఆ పొంగిన పాలలో కొత్త బియ్యం మరియు బెల్లం కలిపి పొంగలి తయారు చేయండి. సంక్రాంతి పండుగ నాడు ఇంట్లో పాలు పొంగితే ఇక ఈ కొత్త సంవత్సరం అంతా మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు పొంగి పొర్లుతాయని నమ్మకం. ఇక ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణుమూర్తిని ఎక్కువగా పూజించండి. ఈ నెలలో చేసే విష్ణు పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. విష్ణు స్వరూపమైన హరిదాసులు శ్రీ మద్రమారమణ గోవిందో హరి అంటూ మన ఇంటి ముందున్న ముగ్గు చుట్టూ ఒకసారి తిరుగుతారట. ఆయన హరినామ స్మరిస్తున్నప్పుడు మనం కూడా ఒక్కసారిగా హరిలో రంగ హరి అని అంటే చాలా మంచి జరుగుతుందట. మనం హరిదాసులకు సమర్పించే వాటిని దానంగా కాకుండా దేవునికి సమర్పించే నైవేద్యంగా భావించాలి. హరిదాసులు తమ ఇంటికి తిరిగి వెళ్లే వరకు హరినామ కీర్తనలు పాడుతూనే ఉంటారట. తలపై ఉన్న అక్షయ పాత్రను కూడా దించరు. హరిదాసులు తమ ఇంటికి వెళ్ళగానే ఇంటి ఇల్లాలు హరిదాసు పాదాలను కడిగి అక్షయ పాత్రను కిందకు దించుతుంది. ఇక ఈ సంక్రాంతి పండుగ ముగిసిన తర్వాత హరిదాసులంతా భద్రాచలానికి వెళ్ళి మనం దానంగా ఇచ్చే బియ్యం మరియు కానుకలతో భద్రాచల ఆలయంలో అన్నదానం చేస్తారట. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ వేళ మన ఇంటి ముందుకు వచ్చే హరిదాసు సాక్షాత్తు ఆ నారాయణ స్వరూపమే. మనం వేసే గుప్పెడు బియ్యం కోటి జన్మల పుణ్య ఫలితాన్ని ప్రసాదిస్తుంది. ఈ సంవత్సరం మీ ఇంటికి హరిదాసులు వచ్చారా లేదా అని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.